భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత కేంద్రంలో ఒక ప్రభుత్వం, రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడితే ప్రజలు నిత్యం అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కార వేదిక దొరకదని 73, 74 రాజ్యాంగ సవరణ తీసుకువచ్చి గ్రామ పంచాయతీలకు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, రిజర్వేషన్లు పెట్టి ఆర్థిక పరిపుష్టి కల్పించి విధిగా కార్యక్రమాలను ఫంక్షన్స్ వాళ్ళకు అందజేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఒక చట్టం అందించడం జరిగింది. దురదృష్టవశాత్తు చట్టం ఉన్నప్పటికీ కూడా గతంలో నిర్లక్ష్యానికి, నిర్లిప్తానికి గురైనటువంటి గ్రామ పంచాయతీలను, మున్సిపాలిటీలను బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రెండవ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసి ఈ కూర్పు కూడా పూర్తి సభ్యులతోటి మరి మెంబర్ సెక్రటరీ స్మితా సబర్వాల్ గారితో ఏర్పాటు చేసి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఆవిష్కరించి ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నాం. మా ప్రధానమైన ఉద్దేశం గ్రామాలు స్వయం ప్రతిపత్తి కలిగి అధికార వికేంద్రీకరణ జరిగి వాళ్ళ పనులు వాళ్లే చేసుకునే విధంగా, వాళ్ళ ప్రణాళికలు వాళ్లే వేసుకునే విధంగా ఎట్లయితే కేంద్రం వేస్తుందో, ఎట్లయితే రాష్ట్రం స్వయం ప్రతిపత్తి కలిగి ఉందో అదే రకంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు కూడా వాళ్ళ యొక్క పరిపాలనను వాళ్ళు చేసుకునే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కార్యక్రమాలు రూపొందించే క్రమంలో భాగంగా మేము జిల్లాలు తిరుగుతూ ఉన్నాం, ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న విషయాలను చూస్తూ ఉన్నాం. అదే రకంగా సమాజంలో ఉన్నటువంటి మరి మేధావులను, బుద్ధజీవులను కూడా పిలిచి ఏ రకంగా దీన్ని అధికార వికేంద్రీకరణ జరగాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆలోచనలో భాగంగా ఈరోజు గతంలో, నేను ముఖస్థుతి కాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఐడియాథాన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి మేము పంచాయతీలను భాగస్వాములు చేస్తాం, జిల్లాలను భాగస్వాములు చేస్తాము, మున్సిపాలిటీలను భాగస్వాములు చేస్తాం, కానీ ప్రజలను భాగస్వాములు చేసే ఒక వినూత్నమైన కార్యక్రమం మరి ఈ ఐడియాథాన్ ద్వారా మేము ఆవిష్కరించడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి అధికారులకు అందరికీ, ఐఏఎస్ అధికారులకు, అదే రకంగా ఉన్నటువంటి ఈ మేధో సంపత్తిని అందించడానికి పార్టిసిపెంట్ గా వచ్చినటువంటి యువకులకు, యువతులకు అందరికీ మరొక్కసారి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమంలో ఒక యాప్ కూడా మేము డెవలప్ చేశాము. ఇది మొదటిది కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు ఇంకా ముందు కాలంలో రైటింగ్ లో కూడా ఇచ్చి పంపిస్తే వాటిని కూడా మేము చేకూర్చుకొని మరి మా రిపోర్ట్ లో కూడా మరి ఉంచడానికి ప్రయత్నం చేస్తాము అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. యాప్ కూడా ఓపెన్ టు the people ఉన్నది, ఓపెన్ టు the public ఉంది. దాని ద్వారా మీ యొక్క సహాయ సహకారాలను అందించవచ్చు. మీ సూచనలు, సలహాలు కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని మీరు ప్రజలకు అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. We are working with open mind to make the Gram Panchayat local bodies strong, strong, strong and to live on their own without a dependent syndrome నుంచి ఇండిపెండెంట్ సిండ్రోమ్ గా వాళ్ళని ఎదిగించాలనేటువంటి కార్యక్రమానికి మేము వెళుతా ఉన్నాం అనేటువంటి మాట తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మరి మరొక్కసారి మరి అందరికీ పార్టిసిపెంట్స్ కు, అధికారులకు, మరి ప్రత్యేకంగా మెంబర్ సెక్రటరీ గారికి స్మితా సబర్వాల్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అదే ఒక క్వశ్చన్.
జై హింద్.
ఇప్పటి వరకు Congress వచ్చిన తర్వాత ఎంత ఫండ్స్ గ్రామ పంచాయతీ రిలీజ్ చేశారు?
అది పరిపాలనకు సంబంధించిన అంశం.
అంటే
మేము అడ్వైజరీ బాడీ కింద ఉంటాం.
మీరు వచ్చిన తర్వాత ఎంత సజెస్ట్ చేశారు, ఎంత పర్సెంటేజ్?
ఇంకా రిపోర్ట్ అధ్యయనంలో ఉంది.
కొన్ని మీరు వచ్చిన తర్వాత ఎంత రిలీజ్ చేశారు? అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు, మీరు వచ్చిన తర్వాత రిలీజ్ చేశామని చెప్పారు కదా. How much funds did you release to the గ్రామ పంచాయతీ?
release అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసినాక రికమెండేషన్ ఇస్తాం. రికమెండేషన్ ఇచ్చిన దాకా గవర్నమెంట్ చేస్తా ఉంది.
పెండింగ్ కొన్ని పెండింగ్ పనులు, పెండింగ్ నిధులన్నా రిలీజ్ చేశారా?
మేము రిలీజ్ చేసే బాడీ కాదు, మీరు పొరబడుతున్నారు, మీరు పొరబడుతున్నారు.
This is a commission. వచ్చిన తర్వాత ఎంత ఫండ్స్ గ్రామ పంచాయతీ రిలీజ్ చేశారు?
అది పరిపాలనకు సంబంధించిన అంశం.
అంటే మీరు
మేము అడ్వైజరీ బాడీ కింద ఉంటాం.
వచ్చిన తర్వాత ఎంత సజెస్ట్ చేశారు, ఎంత పర్సెంటేజ్?
ఇంకా రిపోర్ట్ అధ్యయనంలో ఉంది.
కొన్ని మీరు వచ్చిన తర్వాత ఎంత రిలీజ్ చేశారు? అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు, మీరు వచ్చిన తర్వాత రిలీజ్ చేశామని చెప్పారు కదా. How much funds did you release to the గ్రామ పంచాయతీ?
release అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసినాక రికమెండేషన్ ఇస్తాం. రికమెండేషన్ ఇచ్చిన దాకా గవర్నమెంట్ చేస్తా ఉంది.
పెండింగ్ కొన్ని పెండింగ్ పనులు, పెండింగ్ నిధులన్నా రిలీజ్ చేశారా?
మేము రిలీజ్ చేసే బాడీ కాదు, మీరు పొరబడుతున్నారు, మీరు పొరబడుతున్నారు.
This is a commission. First finance
అది అక్కడ అడగాల్సిన ప్రశ్న, ఇక్కడ కాదు.
commission already recommend చేసింది పర్సంటేజ్, కొన్ని ఫండ్స్ కూడా ఇవ్వాలని చెప్పింది. మీరు వచ్చిన తర్వాత వాళ్ళు ఇవ్వలేదు, మీరు ఇచ్చామని చెప్పారు.
ఇచ్చామని చెప్పలేదు.
మీ గవర్నమెంట్ Congress వచ్చిన తర్వాత ఇచ్చారు.
ఇచ్చటానికి నో
రికమెండ్ చేసిండని చెప్పారు.
మీరు.
ఈరోజు మేము ప్రజెంట్ చేసిన కాన్సెప్ట్ సహాయ సేతు. సహాయ సేతు అంటే ఒక అర్బన్ అండ్ రూరల్ మధ్యలో కావాల్సిన ఒక లింక్ కానీ, బ్రిడ్జ్ కానీ, సేతు కానీ అర్థం చేసుకోవచ్చు. సో ఇది one maybe in the next 30 to 45 days మేము దీని మీద బాగా కొంచెం కష్టపడి అన్ని అంశాలు తెలుసుకుంటూ దీనికి ఒక లైవ్ యాప్గా, ఒక లైవ్ పోర్టల్గా, వెబ్సైట్గా తయారు చేసి మీ అందరి ముందు, ప్రజల ముందు ప్రజెంట్ చేయడానికి సిద్ధపడుతున్నాము. దీనికి భాగంగా మూడు అంశాలు ముఖ్యంగా దీంట్లో మనం హైలైట్గా చెప్తున్నాం. ఒకటి అంటే మీరు ఒక మామూలు ఒక ఆర్డినరీ సిటిజన్ ఉన్నప్పుడు మీ గ్రామ పంచాయతీకి లేకపోతే మీ నగర పంచాయతీకి ఏమైనా ఒక సహాయం అందించాలి అని అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ బడి ఉండొచ్చు, అక్కడే కొంచెం ఫర్నిచర్ అవసరం ఉండొచ్చు, లేకపోతే ఒక డైనింగ్ హాల్లో ఏదైనా చిన్న చిన్న అవసరాలు అవసరం ఉండొచ్చు. సో అటువంటి డొనేషన్స్కి, కాంట్రిబ్యూషన్స్కి ఈ సహాయ సేతు ద్వారా మీకు ఒక ఫార్మల్గా ఒక వెరిఫైడ్ అనేది ఒక ప్లాట్ఫామ్ రూపంలో మేము ప్రజెంట్ చేస్తున్నాము. అంటే ఇంతకుముందు ఈ కార్పొరేట్ సంస్థలందరూ సిఎస్ఆర్ రూపంలో ఎలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, అలాగనే ఇండివిజువల్స్ కూడా నాన్ కంపెనీ ఫార్మాట్లో కూడా సర్వీస్ ఎంప్లాయీస్ కూడా, పెన్షనర్స్ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామానికి, వాళ్ళ వాళ్ళ మున్సిపల్ బాడీస్కి కాంట్రిబ్యూట్ చేయడానికి ఇది ఒక డైరెక్ట్ అవకాశం మేము తయారు చేస్తున్నాము. ఇంకా సెకండ్ భాగం అంటే సర్వీసెస్ కాంట్రిబ్యూట్ చేయడం. అంటే చాలా చాలా ఊర్లో మనకి రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు, రిటైర్డ్ డాక్టర్స్ ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, ప్రొఫెషనల్స్ ఉన్నారు. అంటే దాదాపు 60 సంవత్సరం వచ్చిన తర్వాత వాళ్ళకి సర్వీస్ లేక ఇంకా ఏం చేయాలనేది ఒక రకంగా అసహ్యంగా అనుకుంటారు. సో ఆ పరిస్థితిలో వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో లేకపోతే దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీలో వెళ్ళి వాళ్ళ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం అనేది ఈ యాప్ ద్వారా, ఈ వెబ్సైట్ ద్వారా కూడా మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. సో హ్యూమన్ క్యాపిటల్ అనేది కాన్సెప్ట్. ఆ హ్యూమన్ క్యాపిటల్కి చాలా విలువ ఉంది, చాలా వాల్యూ ఉంది. కాబట్టి అది మేము కోల్పోవద్దు అనేది ఈ యాప్ ద్వారా హ్యూమన్ క్యాపిటల్కి మళ్ళా సొసైటీకి ప్రొడక్టివిటీ ఇవ్వడానికి ఒక ప్రయోగం. అచ్చా, మూడు అంశం అంటే ఎంప్లాయ్మెంట్, చాలా ఇంపార్టెంట్ అంశం ఉద్యోగం. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీలో రకరకాలకి స్కిల్డ్ ఉన్నటువంటి, సెమీ స్కిల్డ్ ఉన్నటువంటి, కొంచెం అన్స్కిల్డ్ ఉన్నటువంటి లేబర్ ఫోర్స్ రెడీగా ఉన్నారు. కార్పెంటర్స్ ఉండొచ్చు, ప్లంబర్స్ ఉండొచ్చు, మెకానిక్స్ ఉండొచ్చు, తర్వాత రకరకాలకి ట్రేడ్స్ సంబంధించిన వారు ఉండొచ్చు. సో ఇప్పుడు వాళ్ళు ఇటు అటు వెతుక్కోకుండా మనం ఎక్కడ పోవాలి, దగ్గర మన ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్ ఊరు పక్కన, నిజామాబాద్ హెడ్ క్వార్టర్ పక్కన కొన్ని గ్రామ పంచాయతీలు ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడ పోవాలి అని హైదరాబాద్కి పోవాలా లేకపోతే ఇంకా ఎక్కడ పోవాలి అనేది ఆ సమస్య కాకుండా మన ఊరు నుంచి దగ్గర ఉన్నటువంటి ఎక్కడ అవైలబిలిటీ, ఆ డిమాండ్ ఉంది వాళ్ళ సర్వీసెస్కి, అలాంటి లింకింగ్ కోసము through this app, through this website మేము ప్రయత్నం చేస్తున్నాం. సో దీని ద్వారా మనం ఏం చర్య తీసుకుంటామంటే సర్పంచులు అందరూ, తర్వాత మున్సిపల్ బాడీస్ అందరూ ఈ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసిస్తారు. సో వారికి కావాల్సిన ఏమేమి ఉన్నాయో సర్వీసెస్ ఉండొచ్చు, ఇట్లాంటి ఆస్తులు ఉండొచ్చు, ఇటువంటి ఉద్యోగాలు ఉండొచ్చు. యాప్ ద్వారా వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటూ ఒక లిస్ట్ పెడతారు. సో మనం డిస్ట్రిక్ట్ క్లిక్ చేస్తే ఆ మండల్కి పోయి, ఆ ఊరికి పోయి, ఆ ఉన్న కావాల్సిన అన్ని మాకు లిస్ట్ కనపడతాయి. సో ఒక ఆర్డినరీ సిటిజన్ గా కూడా మీరు వెబ్సైట్ లో ఎంటర్ చేసి ఆ లింక్ అయితే అర్బన్ అండ్ రూరల్ లింక్ మేము తయారు చేయడానికి ఇది ఒక నూతన ఆలోచన. సో మీరందరికీ దీంట్లో సహకారం ఉండాలి. అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మనకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు. Panchayat Raj department, municipal administration department, తర్వాత మెప్మా. మెప్మా అంటే అర్బన్ గ్రూప్స్ సర్వీసెస్ రిలేటెడ్గా ఉంటాడు. సో ఇంకా కలెక్టర్స్ ద్వారా కూడా. సో మనకి కావాల్సిన అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి కోఆర్డినేషన్తో ఈ యొక్క జాయింట్ ఒక కన్వర్జెన్స్ ప్రొడక్ట్ అనేది మేము క్రియేట్ చేస్తామనేది మా ప్రయత్నం నడుస్తున్నాయి. చిన్న ఒక ప్రయోగం మనం చేసుకుంటూ రెవెన్యూ అండ్ రిసోర్స్ జనరేషన్కి ప్రయత్నం చేస్తామనేది ఈరోజు.
ఇప్పుడు ఐడియాస్
Setu madam.
ఈ Public awareness కోసం ఏం చేయబోతున్నారు మీరు ఈ వెబ్సైట్?
యాక్చువల్లీ వెబ్సైట్ ఇంకా 30 డేస్లో పూర్తి షేప్లో వస్తుంది. దీని తర్వాత దానికి కావాల్సిన ఐఈసీ యాక్టివిటీ ఏమంటాము అంటే పబ్లిక్ పార్టిసిపేషన్, ఎంగేజ్మెంట్, దీనికి ప్రచారంలో అందరికీ తెలియచేయడం, ఆ మొత్తం యాక్టివిటీ మేము ప్లాన్గా చేస్తాం. Today only celebration of concept.
Ideas ఎన్ని వచ్చినాయి మేడం? ఇప్పుడు ఇవాళ కొంతమంది అవార్డ్స్ ఇచ్చారు కదా, ఏ అంశాల మీద వాళ్ళు బెస్ట్ ఐడియాస్ ఐడెంటిఫై చేశారు?
దాదాపు ఎస్ అండి, మనకి దాదాపు 1200 ఐడియాస్ పైన వచ్చినాయి. దీంట్లో సార్టింగ్ అవుట్ చేసేటప్పుడు కూడా దాదాపు ప్రాక్టికల్ పొటెన్షియల్ ఉన్నటువంటి ఐడియాసే మేము తీసుకున్నాం. సో ఒక 40-50 ప్రెజెంటేషన్స్ మా మెంబర్స్, చైర్మన్ అందరూ మేము కలిసిగా విన్నాము. సో ప్రతి ఒక్క ఐడియాకి 15 to 20 minutes చిన్న సమయంలోనే వాళ్ళ కాన్సెప్ట్లో పొటెన్షియల్ ఉంటే మేము అర్థం చేసుకున్నాం. సో దాదాపు 30-40 సెలెక్టెడ్ ఐడియాస్ నుంచి ఫస్ట్ 2-3 బెస్ట్ ఐడియాస్కి ఈరోజు మీ అందరి ముందు కొంచెం సెలబ్రేషన్ మోడ్లో చేస్తాం.
మెయిన్ థీమ్ ఏంటి మేడం? ప్రోగ్రామ్ థీమ్ ఏంటి?
Theme is resource and revenue generation for gram panchayats and municipal bodies. So ఒక గ్రామ పంచాయతీ కానీ ఒక మున్సిపల్ బాడీ కానీ సొంతంగా ఎట్లా బలోపేతం అవ్వచ్చు, రిసోర్స్ జనరేషన్ సొంతంగా ఎట్లా చేయాలి, ప్రతిసారి గవర్నమెంటే బడ్జెట్ ఇస్తుంది అని కాకుండా వాళ్ళ సొంత ఐడియాస్ కానీ అది ప్రాక్టికల్ మోడల్ ద్వారా ఎలా చేయొచ్చు అనేది డిస్కషన్, అదే theme.
Okay.
Thank you.